టాలీవుడ్లో ఎంతోమంది హీరోయిన్లు ఉన్నారు. మరి వారి తండ్రులు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు సినీ ఇండస్ట్రీలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో ఉన్న హీరోయిన్లో ఒకరు కీర్తి సురేష్. ఈమె తండ్రి పేరు సురేష్ కుమార్. ఈయన మలయాళ చిత్ర పరిశ్రమలో నిర్మాతగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ కైరా అద్వానీ. ఈమె తండ్రి పేరు జగదీప్ అద్వానీ. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్. ఈమె తండ్రి పేరు కుల్విందర్ సింగ్. ఈయన ఇండియన్ ఆర్మీ ఆఫీసర్. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ తమన్నా భాటియా. ఈమె తండ్రి పేరు సంతోష్ భాటియా. ఈయన డైమండ్ వ్యాపారి. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ నయనతార. ఈమె తండ్రి పేరు కురియన్ కొడియట్టు. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ సాయి పల్లవి. ఈమె తండ్రి పేరు సెంతమరై కన్నన్. ఈయన కస్టమ్స్ అధికారి. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ ఇలియానా డిగ్రజ్. ఈమె తండ్రి పేరు రోనాల్డ్ డిగ్రజ్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ కృతి శెట్టి. ఈమె తండ్రి పేరు కృష్ణా శెట్టి. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ రీతు వర్మ. ఈమె తండ్రి పేరు దిలీప్ కుమార్ వర్మ. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ మీనాక్షి చౌదరి. ఈమె తండ్రి పేరు బిఆర్ చౌదరి. ఈయన ఇండియన్ ఆర్మీ ఆఫీసర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ రాశి ఖన్నా. ఈమె తండ్రి పేరు రాజ్ కే ఖన్నా. ఈయన బిజినెస్ మ్యాన్. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ పూజా హెగ్డే. ఈమె తండ్రి పేరు మంజునాథ్ హెగ్డే. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీ. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ మృణాల్ ఠాకూర్. ఈమె తండ్రి పేరు ఉదయ్ సింగ్ బి ఠాకూర్. ఈయన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అసిస్టెంట్ మేనేజర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ మెహరీన్ పిర్జాదా. ఈమె తండ్రి పేరు గుర్లాల్ పిర్జాదా. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ శ్రద్ధా దాస్. ఈమె తండ్రి పేరు సునీల్ దాస్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ ఈషా రెబ్బా. ఈమె తండ్రి పేరు నాగేశ్వరరావు. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ నేహా శెట్టి. ఈమె తండ్రి పేరు శ్రీనివాస్. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ పాయల్ రాజ్పుత్. ఈమె తండ్రి పేరు విమల్ కుమార్ రాజ్పుత్. ఈయన బ్యాంక్ ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ హన్సికా మోద్వాని. ఈమె తండ్రి పేరు ప్రదీప్ మోద్వాని. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్. ఈమె తండ్రి పేరు పరమేశ్వరన్ ఎర్రేకత్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ మాలవిక మోహనన్.
ఈమె తండ్రి పేరు కేయు మోహనన్. ఈయన సినిమాటోగ్రాఫర్గా బాలీవుడ్లో అలాగే మలయాళ చిత్ర పరిశ్రమలో కూడా వర్క్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ నిధి అగర్వాల్. ఈమె తండ్రి పేరు రాజేష్ అగర్వాల్. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ నభా నటేష్. ఈమె తండ్రి పేరు శ్రీకాంత్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ అను ఇమ్మాన్యుయల్. ఈమె తండ్రి పేరు తన కంచన్ ఇమ్మాన్యుయల్. ఈయన మలయాళ చిత్ర పరిశ్రమలో నిర్మాతగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ కళ్యాణి ప్రియదర్శన్. ఈమె తండ్రి పేరు ప్రియదర్శన్. ఈయన మలయాళ చిత్ర పరిశ్రమలో దర్శకుడుగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ ఐశ్వర్య రాజేష్. ఈమె తండ్రి పేరు రాజేష్. ఈయన టాలీవుడ్లో ఒకప్పుడు సీనియర్ నటుడిగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ కవ్య థాపర్. ఈమె తండ్రి పేరు సోనాల్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ వైష్ణవి చైతన్య. ఈమె తండ్రి పేరు శ్రీనివాసరావు. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ నివేదా థామస్. ఈమె తండ్రి పేరు థామస్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ అనుష్క శెట్టి. ఈమె తండ్రి పేరు ఏఎన్ విఠల్ శెట్టి. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ అమలా పాల్. ఈమె తండ్రి పేరు వర్గీస్ పాల్. ఈయన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ ఫరియా అబ్దుల్లా. ఈమె తండ్రి పేరు సంజయ్ అబ్దుల్లా. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ హెబ్బా పటేల్. ఈమె తండ్రి పేరు రాకేష్ పటేల్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ త్రిష. ఈమె తండ్రి పేరు కృష్ణన్ అయ్యర్. అయితే ఈయన మరణించడం బాధాకరం. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ కార్తికా నయ్యర్. ఈమె తండ్రి పేరు రాజశేఖర్ నయ్యర్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ శ్రియా శరణ్. ఈమె తండ్రి పేరు పుష్పేంద్ర శరత్. ఈయన బిహెచ్ఎల్ సంస్థలో ఉద్యోగిగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ రాధికా శరత్ కుమార్. ఈమె తండ్రి పేరు శరత్ కుమార్. ఈయన టాలీవుడ్లో అలాగే తమిళంలో ఒకప్పుడు హీరోగా, ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ శృతి హాసన్. ఈమె తండ్రి పేరు కమల్ హాసన్. ఈయన టాలీవుడ్లో అలాగే తమిళంలో కూడా టాప్ హీరోగా చలామణి అవుతున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ సమంత రూతు ప్రభు. ఈమె తండ్రి పేరు జోసెఫ్ ప్రభు. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ kajalagarwal. ఈమె తండ్రి పేరు వినయ్ అగర్వాల్. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు.
అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ శివాని, అలాగే మరో హీరోయిన్ శివాత్మిక. వీరిద్దరూ అక్కా చెల్లెళ్ళు. వీరి తండ్రి పేరు రాజశేఖర్. ఈయన టాలీవుడ్లో హీరోగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ Rashmika మందన్న. ఈమె తండ్రి పేరు మదన్ మందన. ఈయన కాఫీ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ నిహారిక. ఈమె తండ్రి పేరు నాగబాబు. ఈయన టాలీవుడ్లో బిజీ నటుడిగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ Sreeleela. ఈమె తండ్రి పేరు సుభాకర్ రావు. ఈయన పారిశ్రామికవేత్తగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ జాన్వీ కపూర్. ఈమె తండ్రి పేరు బోనీ కపూర్. ఈయన బాలీవుడ్లో సినీ ప్రొడ్యూసర్గా ఎంతో పేరు గారించారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ మంచు లక్ష్మి. ఈమె తండ్రి పేరు మోహన్ బాబు. ఈయన టాలీవుడ్లో హీరోగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ సాయి మంజ్రేకర్. ఈమె తండ్రి పేరు మహేష్ మంజ్రేకర్. ఈయన బాలీవుడ్లో అలాగే టాలీవుడ్లో కూడా విలన్ పాత్రలు చేస్తూ ఎంతో మెప్పిస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ లావణ్య త్రిపాఠి. ఈమె తండ్రి హైకోర్టు న్యాయవాదిగా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ చేతన్ ఉత్తేజ్. ఈమె తండ్రి పేరు ఉత్తేజ్. ఈయన టాలీవుడ్లో కమెడియన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరోయిన్ శ్రీలు. ఈమె తండ్రి పేరు పృథ్వీరాజ్. ఈయన టాలీవుడ్లో కమెడియన్గా ఉన్నారు. ఇవండి మొత్తంగా టాలీవుడ్లో ఉన్న హీరోయిన్లకు సంబంధించి వారి తండ్రులకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.